బాలయ్య ఇంట్లో పనిచేసే పని మనిషి ఇక్కలేరు అనే వార్త తెలిసి కొద్దిసేపటి క్రితమే అక్కడికి చేరుకున్నారట జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇప్పుడు ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతున్నాయి. బాలయ్య ఎంతో మనుషుల్ని నమ్మకంగా నమ్ముతారు. అంతటి ఉన్నతమైన వ్యక్తి మన బాలయ్య. అయితే ఈ తరుణంలోనే తన ఇంట్లో పనిచేసే పని మనిషి సైతం జూనియర్ ఎన్టీఆర్కి తెలుసట. మరి అంతటి ఉన్నతమైన మనసున్న మనిషి ఇక లేరు అని తెలిసి అక్కడికి చేరుకున్నారట జూనియర్ ఎన్టీఆర్ గారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన విషయాలు కాస్త ఇప్పుడు వైరల్గా మారుతున్నాయి. మరి ఈ విషయాన్ని తానే స్వయంగా బాలయ్య చెప్పడంతో మరి ఈ విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారుతుంది. నందమూరి కుటుంబంలో ఎవరికి ఆపద వచ్చినా సరే కుటుంబం మొత్తం అండగా ఉంటుంది. అలాంటిది పని మనిషి అయినా సరే తన మనిషి అనే ఒకే ఒక్క ఉద్దేశంతో కుటుంబ సభ్యులు ఒక్కొక్కరిగా వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించి వారికి తోచిన సహాయం చేస్తూ వస్తున్నారు. అయితే ఈ తరుణంలోనే జూనియర్ ఎన్టీఆర్ ఎంత బిజీగా ఉంటారో మనందరికీ తెలిసిందే. అయినా కూడా తన ఉన్నతమైన వ్యక్తిత్వంతో మరి తన ఇంటికి వెళ్ళి పరామర్శించి వచ్చినట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం ఈ విషయం కాస్త ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతుంది. మరి ఎన్టీఆర్ ఇప్పుడు దేవర షూటింగ్లో బిజీగా ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సినిమా తొందరలోనే మన ముందుకే రాబోతుంది అంటూ కూడా సోషల్ మీడియా వేదికగా ఈ విషయాన్ని మన ఎన్టీఆర్ తెలియజేయడం జరిగింది. మరి అభిమానులు సైతం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. దేవర సినిమా ఎప్పుడు వస్తుంది అంటూ కూడా వారి అభిప్రాయాన్ని ప్రతిరోజు సోషల్ మీడియా వేదికగా తెలియజేస్తూనే ఉన్నారు.